BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ముందుగా BHASKARS AREA ఛానల్ అనేది నిన్ననే 50,000 మంది సబ్స్క్రైబర్స్ను రీచ్ అవ్వడం జరిగింది. మరి దీనికి మీ అందరికి కూడా మన BHASKARS AREA తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసినట్టయితే panchayat secretary అనగా గ్రూప్ 3 అలాగే గ్రూప్ 2 పరీక్షలు చాలా వరకు పోస్ట్ పోన్ అవుతాయని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఇక పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితులు అయితే చాలా వరకు లేవు. ఇక రేపటి నుంచే గ్రూప్ 3కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా APPSC మొత్తం సిద్ధం చేసి పెట్టింది. మరి దానికి సంబంధించిన విషయాల్లోకి వెళ్తే ఈ నెల 21న జరిగే పంచాయతీ కార్యదర్శి స్క్రీనింగ్ టెస్ట్ హాల్ టికెట్లను ఈ నెల 15న డౌన్లోడ్ చేసుకోవచ్చని APPSC సూచించింది. ఈ పరీక్షకు దాదాపుగా 5 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపింది. మరి ఈ హాల్ టికెట్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే APPSCకి సంబంధించిన వెబ్సైట్ https://psc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే మీరు దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఎవరైనా కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ లేదా APPSCకి సంబంధించిన నోటిఫికేషన్స్ కానీ APPLY చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు అనునిత్యం ఈ APPSCకి సంబంధించిన వెబ్సైట్ని చూడడం చాలా మంచిది. APPSCకి సంబంధించిన వెబ్సైట్లో APPSCకి సంబంధించిన నోటిఫికేషన్స్కి సంబంధించిన వివరాలు అనేవి ఎప్పటికప్పుడు ఇందులో వస్తూ ఉంటాయి. మీరు ఈ వెబ్సైట్తో టచ్లో ఉంటే చాలా వరకు మేలు. మనం ఇక్కడ చూడొచ్చు, పంచాయతీ సెక్రటరీకి సంబంధించి వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పిన విషయాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. 21వ తేదీన మనకు ప్రిలిమినరీ పరీక్ష అనగా స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. అది కూడా ఆఫ్లైన్లో ఉంటుంది, అంటే OMR మెథడ్లో పరీక్ష అనేది ఉంటుంది. ఇది క్వాలిఫై అయితే తర్వాత నెక్స్ట్ మెయిన్స్ పరీక్ష అనేది ఆన్లైన్లో అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. ప్రస్తుతానికి ఈ ప్రిలిమ్స్ పరీక్ష అనేది ఏప్రిల్ 21వ తేదీన జరగబోతోంది. మరి దానికి హాల్ టికెట్స్ని మీరు ఏప్రిల్ 15 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఇంకొక వెబ్ నోట్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదే ఏంటి అంటే జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ దేంట్లోన Acharya NG Ranga agricultural university Guntur. దీనికి సంబంధించి ఎవరైనా ఇంతకుముందు APPLY చేసినట్టు ఉంటే అలాంటి వారికి మెయిన్ ఎగ్జామ్ అనేది మే 29వ తేదీన కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైప్ని కండక్ట్ చేయడానికి APPSC నిర్ణయించింది. మరి మీరు ఒకవేళ దీనికి APPLY చేసినట్లయితే ఈ డేట్ అనే దాన్ని మీరు నోట్ చేసుకోవచ్చు. మే 29, 2019 తేదీన ఈ జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించిన మెయిన్స్ పరీక్ష అనేది జరగబోతుంది. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి APPSCకి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారం మన BHASKARS AREAలో మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం. మరి 50,000 మంది సబ్స్క్రైబ్ అయ్యారు, మీరు కూడా సబ్స్క్రైబ్ అవుతారు కదా. Thank you for watching this video.